రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు కొత్త పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం ఈ నెల ఇరవై ఒకటి నుంచి గ్రామసభలు నిర్వహించాలని సీఎస్ శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు. అపోహలకు తావు లేకుండా అర్హులైన లబ్ధిదారుల ఎంపిక చేయాలని స్పష్టం చేశారు. పంచాయతీలు, పట్టణాలు, నగరాల్లో వార్డుల వారీగా సభలు నిర్వహించాలన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాల లబ్ధిదారుల ఎంపికపై కలెక్టర్లతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రైతు భరోసా కోసం భూముల వివరాలను రెవెన్యూ శాఖ ద్వారా వ్యవసాయ శాఖకు పంపినట్లు తెలిపారు. క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి సాగు యోగ్యం కాని భూములను గుర్తించాలని శాంతికుమారి పేర్కొన్నారు. వ్యవసాయ యోగ్యం కాని భూముల వివరాలను గ్రామసభల్లో ప్రదర్శించి చదివి వినిపించి ఆమోదం పొందాలని సీఎస్ నిర్దేశించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం కనీసం ఇరవై రోజులు ఉపాధి హామీ పనులు చేసిన భూమి లేని రైతు కూలీల కుటుంబాల జాబితాను గ్రామసభల్లో ప్రకటించి ఆమోదం పొందాలని స్పష్టం చేశారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కోసం లబ్ధిదారుల ముసాయిదా జాబితా గ్రామ, వార్డు సభల్లో వివరించి ఆమోదం పొందాలని సీఎస్ వెల్లడించారు. జీహెచ్ఎంసీ పరిధిలో లబ్ధిదారుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు.